ఓకే గైస్, shinchan ఇంటి పైన రెడ్ కలర్ పెద్ద గ్రానీ వెయిట్ చేస్తుండే. తర్వాత ఏమైందని తెలుసుకోవాలంటే కదా
అంకుల్ మీరేంది ఇచ్చేది పోండి, మేము కూడా తీసుకుంటాము. చూస్తారా పిల్లలు, అసలు అడుగుతుంటే ఇవ్వట్లేదు, ఏమీ లేదు. ఏం మనసులో ఏంటో ఇల్లు. ఎర్ర రా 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 రాజా రాణి రా, ఓ రాజా రాణి రా బాబా బా. ఇదే అంటే అయ్యా యా పిల్లలు చూసారా ఇక్కడ బాబా బా, ఇదే అంటే ఇదే అసలుకు. ఓ మావయ్య, ఓ మనిషి, ఓ బాబా పిల్లలు మన ఇంటి ముందర ఏంటే ఇలా ఉంది, చూడ్డానికి ఏందో ఎర్ర గ్రాని ఉన్నట్టుంది. ఓ బాబా మన ఇంటి పైనకి ఎందుకప్ప వచ్చింది? పైన పోయేసి అడుగుదాం అసలుకు ఏమైందనేసి. వామ్మో పైనకి ఎక్కదాము, పోయేసి అడుగుదాం అసలుకి ఏమైందనేసి, ఎందుకు మా ఇంటి పైనకి వచ్చినావు నువ్వు అనేసి. ఓరే నాయన ఏంటి ఎంత హైట్ ఉంది. ఓ బాబా చూసారా పిల్లలు, సిటీ మొత్తం కనపడుస్తుంది నాయన. ఓ బాబా ఇక్కడ చూడండి ఎలా ఉందనేసి. హోయ్ గ్రాని చూడు, ఓరే నాయన ఏంటి నువ్వు ఇలా ఉంది నీది? గ్రాని ఎందుకు వచ్చావు చెప్పు ఇక్కడికి.
నేను ఎందుకు వచ్చానంటే నాకు ఒక కోరిక ఉందిరా, నువ్వు దాన్ని తీరుస్తే కదా నేను నీ ఇంటిని వదిలేసిపోతాను, లేకుంటే కదా మా ఇంట్లో ఉండే వాళ్ళ తాత పిలుచుకొచ్చి నీ ఇంట్లోనే సంసారం పెడతాంరా మేము.
ఆ బాబా బాయ్ అంటే మీ వాళ్ళంతా వచ్చి మా ఇంట్లో సంసారం పెడతారా? వద్దు వద్దు, మీరు మాత్రం వద్దు. సరే గ్రాని ఏమి కావాలి చెప్పు, ఎందుకు నువ్వు మొత్తం ఎర్రగా మారిపోయినావు అసలుకి?
ఒరే నీకు అనవసరం పనులంతా అడగకరా నన్నే, నేను చెప్పింది మాత్రమే చెయ్యి.
ఆ బాబా చేస్తానులే నల్ల కన్నుల దానా. ఓకే ఏం చెప్పాలో చెప్పవు.
నాకు ఒక కోరిక ఉంది, అది తీర్చాలి.
ఉండు ఉండు, మా తిక్కల మనిషిని పిలుచుకొస్తాను. ఎక్కడ మా తిక్కల మనిషి? ఓలే మనిషి పైన చూడు, ఇక్కడ రాలే మనిషి. ఓరే నాయన పిల్లలు వెలుక్కు కనప వినపడుతుండలేదేమో. మావయ్య మావయ్య వినపడుస్తుందా? అయ్యయ్యో ఇల్లు షౌటోలే. ఒరే మ్యాప్ గా వినపడుస్తుందరా? ఒరే డోర్లు. వామ్మో ఏ గ్రాని, ఒక నిమిషం ఉండు పిలుచుకొని వస్తాను. నాకంతా షౌటోలు దొరికినారు. బాబా మళ్ళా దిగాల కిందకు. సరే పిల్లలు ఇప్పుడు మనం తొందరగా కిందకి దిగేసి పోయేసి మావయ్యని పిలుచుకొద్దాము. ఏదో కోరికలు ఉందంట గ్రానీకి. ఎక్కడ బయట ఇక్కడ మనిషి ఏం చేస్తాడేమో. ఒలే మనిషి పైన ఇంకా పిలుస్తా ఉంటే వినపడట్లేదయ్యా అంటే.
ఊరే షించానుగా మన ఇంటి పైన గ్రానీ ఉందిరే, అందుకే భయపడి మేము గమ్మునున్నాం రే షించానుగా.
మావయ్య మావయ్య దానికి ఏదో కోరిక ఉందట, అది తీరిస్తే వెళ్ళిపోద్దంట, లేకుంటే కన్నా రోజుదంతా పిలుచుకొచ్చి మన ఇంట్లోనే సంసారం చేస్తుందంట మావయ్య.
అబాబాబాబా ఊరే గ్రానీలతో గొడవ ఏంట్రా మనకు షించానుగా. సరే పదరే, దాని కోరిక అడిగేద్దాం రే షించానుగా.
ఓకే మావయ్య రా పోదామా.
ఓకే పిల్లలు, ఇప్పుడు మనము గ్రానీని అంటే ఎర్ర గ్రానీ దగ్గరికి పో, ఎందుకు వచ్చావో నీ కోరిక ఏంటి చెప్పమని. అమ్మో ఏంటి ఇంత హైట్ ఉందిరా నాయన, ఇది చూసారా పిల్లలు ఎంత కష్టం అనేసి ఎక్కడానికి. OMG మనం ఫైనల్ గా పైనకి వచ్చేసినాము. ఆ బాబా చూసారా పిల్లలు ఎలా ఉందనేసి. ఒరే షించానుగా ఏట్రా ఇలా ఉంది?
ఓ మావయ్య చూసరే భయం అవుతుంది మావయ్య నాకు.
ఒరే షించానుగా భలే థ్రిల్ ఉంది రే రే షించానుగా.
అవునులే మనిషి. సరే మనిషి కోరికలేమో అడుగు.
ఒరే మ్యాప్ గా ఎటు చూసానరా?
ఫ్రాంక్లిన్ ఫ్రాంక్లిన్ ఇక్కడ నీకు చూసావుంటే భలే మజా వస్తుంది ఫ్రాంక్లిన్.
బాబా ఇంత ఇట్లా ఉంటే రాదా అంటే వామ్మో ఈ ఊరి నాయన ఇంత ఇటుంది అంటే. సరే సరే ఏ గ్రాని ఏంటి చెప్పు నీ కోరికలు చెప్పు.
ఏమని చెప్పడము చెప్పండి, నా కొడుకు బైక్ ని, నా కొడుకు డైమండ్ బైక్ ఉంది కదా, దాన్ని పోలీసులు తీసుకోబోయేసి బ్యాంక్ లో పెట్టేశారు. మీరు దాన్ని తీసుకొచ్చి నాకు ఇస్తే కదా నేను మీకు అద్భుతమైన గిఫ్ట్లు అంటే అద్భుతమైన గిఫ్ట్లు ఇస్తాను. ప్లీజ్ తీసుకొచ్చి ఇవ్వరా?
బాబా బాబా అంటే నీ కొడుకుది బైక్ ఓరే నాయన మావయ్య విన్నావు కదా?
ఒరే షించాన్గా వినండ్రా, బైక్ బ్యాంక్ లా దొంగతనం చేయాలిరా షించాన్గా బైక్ ని.
బాబా బాబా బైక్ ఎలా ఉంటుంది సేపా?
అది డైమండ్ బైక్, మొత్తం డైమండ్లు ఉంటాయి దాన్ని. ఇంకా
మావయ్య డైమండ్ బైక్ అట్లే మావయ్య, తొందరగా ఎత్తుకొని పదలే మనిషి.
ఓకే ఓకే, మీరేమన్నా ఎత్తుకొచ్చి ఇస్తే కన్నా నాకు, నేను మీకు అద్భుతమైన గిఫ్ట్లు అంటే అద్భుతమైన గిఫ్ట్లు ఇస్తాను.
ఓకే గ్రానీ ఎత్తుకొస్తాంలే. ఓకే పిల్లలు విన్నారు కదా, ఇప్పుడు మనము బ్యాంకుకి పోయేసి దొంగతనం చేయాలి. బ్యాంక్ ఆటరా ఉందంటే చూసారా పిల్లలు, ఆడే ఉంది బ్యాంకు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే బ్యాంక్లోకి పోయేసి డైమండ్ బైక్ ని దొంగతనం చేయాలంట. ఒరే షించాను రారా పోదాం రే షించానుగా.
ఓకే మావయ్య తొందరగా పదా.
ఓకే గాయ్స్, ఇప్పుడు మనం ఏం చేసినామంటే తెలుసు కదా మీకు, ఇప్పుడు బ్యాంక్ దగ్గరికి పోవడానికి మనము మన కార్ని తీసినాము. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇలాగే ఎదిక్కెదిక్కి వెళ్ళిపోదాము.
మావయ్య మావయ్య ఇలా తోడలేకవుద్దా?
ఒరే షించానుగా కొత్తగా ఉంటుందిరా. ఓరే దాని ఎట్లెట్లా పోతాది పిల్లలు. సరే ఇక మనము ఇలా తిప్పుకునేద్దాము. తిప్పుకొని ఇప్పుడు తొందరగా బ్యాంక్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఓకే పిల్లలు, మనం ఏం చేసామంటే బ్యాంక్ దగ్గరికి వచ్చేసాం. చూడొచ్చు ఇక్కడే ఉంది బ్యాంకు. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక ప్లాన్ వేసుకుందాము, లేకపోతే కనుక కంపల్సరీ దొరికిపోతాం పిల్లలు. ఇక్కడ ఆపేసి దిగేసి, ఒరే shinchan doraemon బ్యాప్గా ఇక్కడ రాట్రా రే. ఒరే ఏం చేద్దామంటే ఇప్పుడు ఒక ప్లాన్ చేయడరా, నేను shinchan గాడు మాత్రమే దొంగతనానికి పోతాము.
చెప్పులే మనిషి,
మీరిద్దరు ఏం చేస్తారంటే కార్ వేసుకొని ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంటి దగ్గర వెయిట్ చేయండి, లేకపోతే కనుక కంపల్సరీ మనం దొరికిపోతాం రా.
అవునవును అంకులు మీరు భలే చెప్పారు, కానీ మేము దొంగతనం చేసింటే మంచిగా థ్రిల్ వచ్చా అంకులు.
ఒరే మీ త్రిల్లు తగలయ్యా, దొరికిపోతే కదా జైలు వేసి వాంచేస్తారు రే మళ్ళీ రే. అర్థమైంది కదా, మూసుకొని కారు ఎత్తుకొని ఇంటికి పోండి, లేకుండా చూడు అంకుల్కి పెట్టించేస్తా మళ్ళా.
ఆ బాబా బా వద్దులేండి అంకులు, పోతాము.
సరే పోడ్రా మీరిద్దరు. ఒరే షించానుగా తెలుసు కదా, బైక్ ని లేపేయాలి, తొందరగా తప్పించుకోవాలి రే, లేకపోతే కానీ ఏమవుద్దనేసి తెలుసు కదా,
ఏమవుద్ది మావయ్య?
పోలీసులు తరుముకొస్తారా చీచానుగా. ఓకే పిల్లలు, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే బ్యాంక్ లోపల వేసి బైక్ ఎత్తుకొచ్చేద్దాము. ఓకే పిల్లలు, ఇప్పుడు ఏం చేయబోతున్నామంటే నేను shinchan గాడు మాత్రమే లోపల డైమండ్ బైక్ ని దొంగతనం చేయబోతున్నాము. సో షించాన్గా రారా లోపలికి రే షించాన్గా.
మావయ్య మావయ్య నేను ఈడే ఉంటా, నువ్వు ఎత్తుకురా పోలే, తొందరగా అలాగే ఎక్కి ఉరికిచ్చేసిలే మావయ్య.
ఒరే షించాన్గా అది కూడా కరెక్ట్ ఈడే ఉండ్రే, తొందరగా రే బైక్ ఎత్తుకోసరే వస్తావేం చెప్పు షించాన్గా, ఇప్పుడే చెప్తానా.
మావయ్య పదా, లేకుండా వస్తా.
రారా షించాన్గా.
వామ్మో ఈడేటి ఈడారడో. ఓకే వచ్చినాడు పిల్లలు. వామ్మో ఆడొద్దురా డైమండ్. ఓరే నాయనో పిల్లలు చూసారా, ఈ shin-chan గా ఇటు చూడరా డైమండ్ బైక్ shin-chan గా.
మావయ్యో బో ఏంటి మావయ్య తెల్లగా మర్చిపోతుంది మావయ్య, ఇది లైట్లకి పోయా సూపర్ అంటే సూపర్ ఉంది పోయా.
ఓరే నాయనో పిల్లలు చూసారా, ఇక్కడ తీసుకొచ్చి పెట్టారన్నమాట డైమండ్ బైక్ ని. వామ్మో ఇది చూడ్డానికి ఏంటి ఇలా ఉంది, అదిరిపోయింది. మన ఇండియన్ మోటార్ సైకిల్ కదా అలాగే ఉంటది, భలే ఉంది కదా shin-chan గా.
మావయ్య మావయ్య అందరూ వాళ్ళు బిజీలో వాళ్ళు ఉన్నారు, మెల్లిగా లేపు మావయ్య.
ఒరే shin-chan గా ఉండరా, మెల్లిగా లేపదాంరా shin-chan గా దీన్ని. ఓకే పిల్లలు మనం కూర్చునేసాము. shin-chan ఎకరా పోదాం చెప్తాను రే. వామ్మోయ్ చూసేకి స్టార్ట్ చేస్తారు. అయ్యయ్యో పోలీసు వాళ్ళు గ్యారెంటీ వస్తారు పిల్లలు. ఇంకా ఇప్పుడు మనకి ఇదే వాటము, తొందరగా వెళ్ళిపోవాలి. ఓరే నాయనో అయ్యబ్బా ఎలారా, మనం బైక్ ని తీసుకొచ్చామా లేదా, అప్పుడే పోలీసు వాళ్ళు వచ్చేసారన్నమాట. వాబోయ్ ఇప్పుడు ఇక్కడిక తప్పించుకోపోవడమే పిల్లలు, చాలా తలకాయనప్పుడేది. మనం ఎలాగైనా సరే ఇక్కడిక తప్పించుకోవాలి, లేకపోతే కానీ వేస్తారు పిల్లలు పోలీసు వాళ్ళు. చూసారా ఎలా వస్తున్నారు అనేసి హెలికాప్టర్లు వేసుకొని. ఓరే నాయనో అబ్బాబా అయ్యయ్యో చిచ్చాను గుద్దినాడు రే.
మావయ్య మావయ్య ఇక్కడ ఉన్నారు.
ఏంట్రా ఇలా ఉన్నారు ఇల్లు. ఓరే నాయనో ఏంటి ఇలా తగులుకున్నారు. ఓకే పిల్లలు ఇప్పుడు మనం తప్పించుకోవడమే కష్టపడేశానా. ఓ బాబా ఇదే అంటా ఇలా జారుతా ఉంది.
మావయ్య డైమండ్ టైర్లు కదా అందుకే అలా జారుతుంటాయి మావయ్య.
ఒరే shin-chan గా నువ్వు చెప్పింది కరెక్టే. ఒబ్బొబ్బ ఏంటి స్వాట్ కూడా వచ్చారా? రే ఏంట్రా ఇది ఇలా జారుతుంది shin-chan గా. ఓకే పిల్లలు ఇప్పుడు మనము అబ్బా గుద్దారు. ఇప్పుడు మనము తప్పించుకోవడానికి ఒకే దారి ఉండేది, అడవిలోకి వెళ్ళిపోదాం పిల్లలు. లేకపోతే కన్నా అస్సలు ఈ పోలీసు వాళ్ళు మనతో వదలరు. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం అడవిలో వేసి ఏడైనా దాంకునేద్దాము. ఓకే పిల్లలు మనం ఈ ఆపోజిట్ హైవే పైనకి వచ్చి అలాగే ఇలాగా కష్టపడి తప్పించుకున్నాము. మొత్తం అంటే పోలీసు వాళ్ళందరూ మొత్తం అంతా వదిలేసి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే సేఫ్ గా ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి అంతే పిల్లలు. ఇంకా సో ఇప్పుడు మనము ఇంటికి వెళ్ళిపోదాం ఇట్లే షార్ట్ కట్ తీసుకొని. నేను shin-chan గాడు పోలీస్ కార్డ్ని ఇంకా తప్పించుకొని ఇంటి దగ్గరకు వచ్చేసాము. చూసారా పైన గ్రాని ఇంకా మనోళ్ళు ఎలా వెయిట్ చేస్తారనేసి. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే బైక్ ని ఇలా తిప్పుకొని పైనకి ఎత్తుకొని పోదాం పిల్లలు, మన డైమండ్ బైక్ ని.
లే మనిషి జాగ్రత్తగా పోనీలే మనిషి.
ఒరే shin-chan గా పోతారా కదా ఉండ్రా రే shin-chan గా. అబ్బబ్బా దీనిపైన దోలాలంటే అలాగేలాగా లేదు పిల్లలు. ఓకే మనం పైనకి ఎక్కిచ్చేసినాము, పైనకి వచ్చేసినాము. అబ్బా జరగండి రే doraemon జరగండి. ఓకే పిల్లలు ఇప్పుడు మనం మెల్లిగా ఇలా తీసుకొని పోయేసి గ్రానీ ముందర పెట్టేద్దాము. ఇదిగో గ్రానీ నువ్వు చెప్పింది తీసుకొచ్చాము చూడు, ఇదిగో ఇదిగో చూడు నువ్వు చెప్పిన బైక్ తీసుకొచ్చాము మేము చూడు.
ఓ మీరు సూపరు, మీరు సూపరు. నేను అడిగింది బైక్ ఇదే. నా కొడుకుది. అబాబా చూసారా, దీనికి రెండు రెండు పెట్రోల్ పోసే బొక్కలున్నాయి.
అయ్యో దీనికి ఎన్నైనా బొక్కలున్నాయి, మాకెందుకు ఇప్పుడు, మాకు ఏమి గిఫ్ట్ ఇస్తావో ఇవ్వు. నీ కోసం పోలీసు వాళ్ళతో కూడా పెట్టుకున్నాం మేము, దూల తీర్చేశారు రోడ్డు మొత్తం తిరగలక. ఏమంటారా shin-chan గా?
అవునవును గ్రానే తొందరగా ఇవ్వ, మేము పోవాలి, ఇంకా మాకు పని ఉంది, నువ్వు ఇంక మా ఇంటి పని ఇంక వెళ్ళిపో.
సరే సరే కోపించుకోమాకండి, ఇస్తాను చూడండి ఇప్పుడు మీకు అద్భుతమైన గిఫ్ట్లు.
వెనకాల తిరిగి చూడండి, మీకు అద్భుతమైన గిఫ్ట్లు వచ్చేసాయి. చూడండి చూడండి.
అబ్బబ్బబ్బా! ఏమిచ్చింది? ఊరే నాయన ఏదో ఉన్నట్టుంది. ఒరే షించానుగా ఆడు చూడరా ఏదో ఉన్నట్టుంది రే షించానుగా. వామ్మో! ఈ పిల్లలు చూసా ఇక్కడ. ఏంటిది స్కై షాట్లు? ఒరే షించానుగా స్కై షాట్లు ఇచ్చింది రే గ్రాని రే. 2 స్కై షాట్లు రే షించానుగా.
మావయ్య మావయ్య స్కై షాట్ లా మావయ్య రాత్రి పెడితే భలే ఉంటుంది మావయ్య.
ఇదేంట్రా నాయనా షించానుగా ఇటు చూడు రే. ఆశ ₹10 చాక్లెట్ అంటే రే షించానుగా.
మావయ్య ఏదో ఒకటి ఇచ్చింది కదా, ఎంజాయ్ చెయ్యి, ఎందుకు అలా ఆడతావు?
ఒరే అది కూడా కరెక్ట్, ఏదో ఒకటి ఇచ్చింది కదా. సరే granny thank you so much. వామ్మో! ఈ స్కై షాట్లు ఈరోజు అంటించేయాలి పిల్లలు, ఏమంటారు?